నమస్తే, welcome to three T T V news.
Nagar Kurnool జిల్లా వెల్దండ మండలం గుండాల అంబ రామలింగేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో ఉన్న కోనేరులో మహాశివరాత్రి రోజున గల్లంతైన ఇంటర్ విద్యార్థి ఓమేష్ మృతదేహం నలభై ఎనిమిది గంటల తర్వాత బయటపడింది. సీఐ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్డీఆర్ఎఫ్, పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది రాత్రింబవలు శ్రమించి విద్యార్థి మృతదేహాన్ని ట్రైన్ సహాయంతో వెలికి తీశారు. కోనేరులో ఉన్న విద్యార్థి పక్కనే ఉన్న మరొక స్వరంగంలో బురదలో కూరుకుపోయాడు. మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు, భక్తులు, స్థానికులు విలపిస్తున్నారు.
ఇది ఏదైతే కంటిన్యూస్గా ఇట్లా ఉందో అక్కడి వరకు పోతూనే ఉంది, అక్కడ నుంచి నీళ్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా స్టిల్ దీన్ని డీవాటరింగ్ చేస్తూనే ఉన్నాం, వెళ్ళిపోతూనే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బాడీ ఇది కన్ఫర్మ్ అయింది కాబట్టి ఉన్నట్టుగా దాన్ని తీసి మరి అంతా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై మంది కంటిన్యూస్గా దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. మన పోలీసు కూడా ఇక్కడ సిఐ విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా చేస్తూ ఉన్నారు. అందులో నిన్న ఎస్పీ గారితో నా మాట్లాడితే ఈరోజు ఖచ్చితంగా చేద్దామన్నారు. ఒకవేళ ఆ మట్టి తీయడానికి కూడా ఎలాగూ అక్కడ ఎస్ఎల్బిసి దగ్గర మిషన్స్ ఉన్నాయి. అయితే రాత్రి పదకొండున్నరకు ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, అవి కూడా దగ్గర దగ్గర మధ్యన వచ్చినాయి. ఇప్పుడే చెప్పినా ఇంకా అవసరం లేదు సార్, ఇది కన్ఫర్మ్ అయింది కాబట్టి దీంతో తీయగలుగుతాం. కాబట్టి ఆ మడ్డులో ఇరుక్కుపోయింది అనేది ఉండే, అందుకోసమని ఎస్పీ గారితో మాట్లాడి చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇంకా బాడీ వస్తుంది. దురదృష్టం తల్లిదండ్రులకు వాళ్ళ బాధ ఏంటంటే నా కొడుకు బతుకుంటే బాగుంటుంది అనుకుంటారు, కానీ నీళ్ళల్లో పడ్డ తర్వాత స్విమ్మింగ్ రాకపోతే మనం చాలా చూసి ఉంటాం ఇట్లాంటివి, అది బ్రతకడానికి అవకాశం లేదు. దురదృష్టం ఎవరికైనా కూడా ఈ గుండాలో నేను ఈ సందర్భంగా చెప్తున్నా, ఎవరు కూడా ఆస్తికలు కలుపుతామని చెప్పి వస్తున్నారు. ఇదేమి చెరువు కాదు, లేకపోతే ఇదేమి ఇది కాదు కదా, చిన్నది ఒక శిలలాగా అక్కడికి వస్తుంది, దాంట్లో తీసుకొచ్చి అంతే ఇస్తా ఉన్నారు. ఇది కలుషితం అవుతుంది ఒకటి, ఇవి వేయకూడదు. అందులో ఇది స్నానాలు చేయడానికి కూడా అనుకూలంగా లేనటువంటి ప్రాంతం ఇది. స్నానాలు కూడా నేనైతే చెప్తున్నా భక్తులకు ఎవరికైనా కూడా స్నానాలు ఇక్కడ చేయడం అనేది కూడా కష్టం. మేము స్నానాలు చేయడానికి సపరేట్గా ఆ ట్యాప్స్ కానీ ఆ వాష్రూమ్స్ అన్ని కూడా సపరేట్గా ఇంకా ఇప్పుడు ఉన్నాయి, ఇంకా కూడా మళ్ళీ ఎక్కువగా పెట్టించేస్తాం. ఎందుకంటే మంచి పురాతనమైనటువంటి ఆలయము, మరి వందల సంవత్సరాల కింద ఎప్పుడు ఏర్పడినటువంటి మరి అంబా రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే ఫేమస్ ఇక్కడ కల్వకుర్తిలో. మరి దీనికి అనుకూలంగా ఇంకా ఈ టెంపుల్ కూడా డెవలప్ చేస్తాం. కానీ ఈ దురదృష్టకరంగా జరిగినటువంటి సంఘటన ఫస్ట్ టైం జరిగిందని చెప్తుండ్రు. చాలా మందిని పెద్దవాళ్ళని కూడా లోకల్గా ఉండే వాళ్ళు ఈ గ్రామస్తులను అడిగినా ఈ పర్వతరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, భూపతి రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు. ఇది మేమైతే చూడలేదు అంత లోపలికి.